బావా
భయపడుతుంది కదరా.
బావా ఊకే నన్ను తెలివిలేనోడా తెలివిలేనోడా అని తిడుతావు కదా, నాకు మస్తు తెలివి ఉన్నది.
ఎట్లనో?
ఎట్లా అంటే నువ్వేది అడిగినా పిటికలో చెప్తా.
పిటిక అంటే ఏంటిదిరా?
పిటిక అంటే బావా మరేమో ఇట్లా అంటే చిటికే, ఇట్లా అంటే పిటికే.
అవునా? ఏదైనా చెప్తావా? పంచపాండవులు.
ఓహో, పంచపాండవులంటే మంచం కోలులాగా గిందరు.
అరే నేను పంచపాండవులు ఎందరు అని అడగలేదురా, పంచపాండవులు ఎవరు?
బావా అదా నీ ప్రశ్న. పంచ కట్టుకున్నోళ్ళను పంచపాండవులు అంటారు.
అరే ఇంకొకసారి నా దగ్గర తెలివి ఉందని నచ్చినామంటే పెయ్యంత మైదాకు పెట్టి చంపుతా.
ఏంది మా తమ్ముడు అన్న దాంట్లో తప్పే ఉన్నది?
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
పాదాల మీద నడిచే యాత్ర పాదయాత్ర అయినప్పుడు పంచలు కట్టుకున్న వాళ్ళు మా తమ్ముడు అన్నది కూడా రైటే కదా.
తమ్ముని కంటే తెలివైంది అక్క, వీళ్ళిద్దరితో నా మతి బొక్క.
ఏయ్ ఎవరు నువ్వు?
నేనే నేనే.
ఏ మా ఇంటికి ఎందుకు వచ్చావు నువ్వు? దొంగవా?
అరే
ఏయ్ నువ్వేం చేస్తానో మొత్తం రికార్డ్ అవుతుంది. ఎవరు నువ్వు? ఎందుకు వచ్చినావు మా ఇంట్లోకి?
అరే
బయటికి రా, ముందు బయటికి రాడు. ఏయ్ అక్కడనే ఉండు, అడముట్ట అడబెట్టు అడబెట్టు.
నే
ఏయ్
అరే నేనే
ఎవరు నువ్వు? ఎందుకు వచ్చినావు?
నేనే.
నువ్వేం చేసేది మొత్తం ఫోన్లో రికార్డ్ అవుతుంది. మర్యాద చెప్తున్నా, బయటికి రా, బయటికి రా.
అరే నే అరే
ఓ ఎల్లక్క, ఓ మల్లక్క, ఏయ్ బయటికి రా. ఓ ఎల్లక్క మల్లక్క రాండే, ఎవరో దొంగోడు వచ్చిండు.
అరే నేనే.
బయటికి రా మర్యాదగా. నువ్వు పట్టవాటిలో మా ఇంట్లో వచ్చినావంటే నువ్వు పెద్ద దొంగవే, మర్యాద చెప్పు.
అరే నేనే.
ఏ ఎవరు నువ్వు?
ఓ బిత్తిరిదా, నీ మొగుడికి చూడు చూడు. నేనే నీ మొగుడిని. ఏం చూస్తున్నావు? చూసుకో చూసుకో.
నువ్వే నువ్వే రోజు ఆ లుంగి బండి మీద చూసి చూసి ఇలా కొత్తగా కనబడ్డావు టోపు పెట్టుకొని. ఎవరో అనుకున్నా, నాకేం ఎరక నువ్వే అని.
లుంగి బరిని మీద గంత గలీజ్ కనిపిస్తున్నా నీకు నేను రోజు?
మరి లేకపోతే ఆ మాసిపోయిన లుంగి, ఆ జబ్బల బనీను, ముందట బొట్ట మీద బట్ట, ఎట్టున్నావంత ఈకారంగా.
ఓరి అవ్వా.